Star nine ఛానెల్ మేనేజ్మెంట్ మరియు జట్టు సభ్యులకు అభినందించిన సీనియర్ అడ్వకేట్ మరియు government pleader Divvela Vivekananda Star nine T V channel ఉపగ్రహ ఛానల్ గా అవుతున్న సందర్భంగా Senior Advocate Divvela Vivekananda Star nine channel ని అభినందించారు. స్టార్ నైన్ ఛానెల్ ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానంగా ఉండాలని భావిస్తున్నట్లుగా తెలియజేశారు. స్టార్ నైన్ ఛానెల్ ప్రసారాలు చాలా బాగున్నాయని తెలియజేశారు. ఈ సందర్భంగా సంస్థ చైర్మన్ డాక్టర్ గోపీనాథ్ రెడ్డి గారిని మరియు సీఈఓ షాబుద్దీన్ గారిని మరియు సంస్థ సభ్యులను అభినందించారు.
To Star nine T V reporter Rajiv Puli. ప్రస్తుతం మనం Tekkali senior advocate assistant government pleader అయినటువంటి దివ్వల వివేకానందరావు గారి దగ్గర ఉన్నాం. ప్రస్తుతం వారితో మనం మాట్లాడి విషెస్ తెలుసుకుందాం. సార్ చెప్పండి.
Star T V star star nine T V యాజమాన్యం ఎండి గారైన గోపినాథ్ రెడ్డి గారికి మరియు సిఇఓ షాబుద్దీన్ గారికి అభినందనలు.
Star nine nine
ఇది శాటిలైట్ టీవీగా మీరు మార్చి భవిష్యత్తులో ప్రజలకు ఉపయోగపడే ఎన్నో కార్యక్రమాల్ని మీరు తెలియజేసి దాన్ని దిగ్విజయంగా ప్రభుత్వము మరియు ప్రజలు అందరికీ ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను.
విషెస్
అదేవిధంగా రాబోయే నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
ఉన్నారు కదండి, the most senior lawyer Divvala Gavarayya గారి కుమారుడైన మరి టెక్కలికి ఫస్ట్ లాయర్స్ ఎవరైనా ఉంటే వీళ్ళే ఉండేవారు. స్థానికంగా మంచి సేవలు అందించినటువంటి మంచి పేరున్నటువంటి వ్యక్తిగా మరి దివ్వల గవరయ్య గారు, వాళ్ళ కుమారుడు అలాగే వివేకానంద గారు కూడా పేరు పొందారు. Over to Star nine T V, Rajiv Puli, cameraman వినోద్తో.